కాకినాడకి సంబంధించి Kakinada rural MLA Janasena MLA Pantham Nanaji Prayaschitta Diksha దాదాపు ఒక 15 నిమిషాల కిందట కాకినాడ తన నివాసంలో ప్రారంభించారు. ఒకవైపు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డు వ్యవహారంపై Prayaschitta Diksha చేస్తుండగా ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే Pantham Nanaji Kakinada Rural ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఆయన సైతం Prayaschitta Diksha చేస్తున్నారు. అయితే రెండింటికి చాలా తేడా ఉందని చెప్పొచ్చు. ఆయన లడ్డు గురించి పవన్ కళ్యాణ్ లడ్డూపై ఘటనకు సంబంధించి Prayaschitta Diksha చేస్తుంటే, ఇక్కడ కాకినాడ రూరల్కి సంబంధించి Pantham Nanaji పొరపాటుగా మాట్లాడాను, నా మాటల కోసం నేను స్పీడ్ అయ్యాను, ఆ విషయాల కోసమే Prayaschitta Diksha చేస్తున్నానంటూ ఏదైతే ఈరోజు సోమవారం ఉదయం 10 గంటలకు తన నివాసంలో Prayaschitta Diksha అనేది జనసేన మరియు కూటమి నేతల సమక్షంలో తన నివాసంలో ప్రారంభించారు. అసలు ఏం జరిగింది, Janasena MLA ఎందుకు Prayaschitta Diksha చేస్తున్నారంటే, ఏదైతే ఒకరోజు గత 2 రోజుల కిందట కాకినాడకు సంబంధించి రంగరాయ మెడికల్ కాలేజ్లో ఒక ఫుట్బాల్కి సంబంధించిన మ్యాచ్లు కుర్రలు ఆడుకుంటున్న తరుణంలో అక్కడ ఈయనకి సంబంధించిన ఎవరో పిల్లల్ని ఆడుకోనివ్వలేదని ఆ ప్రాంతానికి కొంచెం కోపంగా Janasena MLA Pantham Nanaji చేరుకున్నారు. అక్కడ ఏదైతే క్రీడలకు సంబంధించిన ఇటు వైస్ చైర్మన్ అయిన ఒక వైద్యులు ఉన్నారు. ఆయనపై దురుసుగా అంటే అపదజాలాలతో ఆయనపై వెళ్ళడం, ఆయనపై చెయ్యెత్తడం, అదే సమయంలో ఈ జనసేనకి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా పంతం నానాజీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ వైద్యుడిపై కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారంటూ ఒక వీడియోలో వైరల్గా మారిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆ విషయం రాష్ట్ర స్థాయికి చేరుకోవడం, రాష్ట్రంలో వైద్యులంతా కూడా దీనికి నిరసన తెలియజేసే విధంగా కంకణం కట్టుకున్న పరిస్థితి. ఈ సమయంలో పవన్ కళ్యాణ్ కూడా అంటే ఇలాంటివి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉపేక్షించరు. ఈ విషయంపై వెంటనే జనసేన ఎమ్మెల్యేకు మందలించిన పరిస్థితులు నెలకొనడానికి సమాచారం అందింది. తక్షణం అదే రోజు రాత్రి జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ సమక్షంలో వైద్యుల దగ్గరికి వచ్చి క్షమాపణ తెలియజేశారు నేరుగా Pantham Nanaji. అంటే ఈయన ఈ వైద్యులు ఎవరైతే ఉన్నారో నా స్నేహితుడే, ఆ చీకట్లో నేను చూడలేదు. ఏదైతే Pantham Nanaji చెప్పడం ఏంటంటే మన పిల్లల్ని ఆడుకోనివ్వలేదు, పై వచ్చి ఎమ్మెల్యేను తిట్టారంటూ దురుసుగా నా వద్ద కొంతమంది చెప్పడం, ఆ విషయాన్ని మాత్రమే నేను దృష్టిలో పెట్టుకుని అనుకోకుండా దురుసుగా ప్రవర్తించడం జరిగింది. వైద్య వృత్తికి వైద్యులకు కూడా క్షమాపణ తెలియజేస్తున్నానంటూ కూడా Pantham Nanaji మొన్న రాత్రి 9, 8:30 గంటల సమయంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ సమక్షంలో తెలియజేసిన పరిస్థితి విదితమే. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే బాధిత డాక్టర్ ఉన్నారో, ఈ రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్ కావచ్చు, ఆ స్టూడెంట్స్ ముఖ్యంగా ఎంబీబీఎస్ చదువుతున్న స్టూడెంట్స్ కావచ్చు, డాక్టర్కి సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ మనిషి ఆయనకు వైద్యులకు 2 రోజులుగా ఒంట్లో బాగాలేదని అలా చుట్టుముట్టేసి తనపై మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఈ విధంగా చేయడం సరైన చర్య కాదని వారు పక్కన వాదబోధనలు కూడా చేస్తున్న పరిస్థితి. ఈ సమయంలో డాక్టర్ కూడా కలగజేసుకుని ఏదైతే ఎమ్మెల్యే గారు క్షమాపణలు తెలియజేస్తారో, అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ ఎవరైతే చేస్తారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా వేయాలని చెప్పి వైద్యులు కూడా డిమాండ్ చేసిన పరిస్థితి నెలకొంది. ఈ తంతు ఇలా నడుస్తున్న తరుణంలో సోషల్ మీడియాలో పోస్టులు అనేవి ఒక పక్క జనసేనకు అనుకూలంగా వస్తున్న పోస్టులు కొన్ని అయితే, కొన్ని వ్యతిరేకంగా వస్తున్న పోస్టులు కూడా ఉన్నాయి. కొన్ని జనసేన ఎమ్మెల్యేలు బర్తరఫ్ చేయాలంటూ కొంతమంది పోస్టులు పెడుతుంటే మరికొంతమంది పొరపాట్లు అందరూ చేస్తారు కానీ సరిదిద్దుకునేవాడే ధీరుడు అన్న విధంగా కూడా పోస్టులు పెడుతున్న పరిస్థితి నెలకొంది. నిజానికి చూసుకుంటే అంటే జనసేన ఎమ్మెల్యేతో దురుసుగా ప్రవర్తించారు, అక్కడితో వదిలేయకుండా ఒక పబ్లిక్లోకి వచ్చి క్షమాపణ చెప్పడం, మరలా ఇప్పుడు Prayaschitta Diksha అంటే డాక్టర్ని నేను పొరపాటుగా మాట్లాడాను, ఆ డాక్టర్ గారిపై నేను అపదజాలాలతో దూషించాను, కాబట్టి నన్ను క్షమించండి నేను బహిరంగ చెప్పడమే కాకుండా ఆయన్ని అన్నందుకు నేను ప్రాయశ్చిత్తం అంటే నేను ఈ తప్పును ఒప్పుకుంటున్నాను అని Prayaschitta Diksha కూడా జనసేనకు సంబంధించిన ఈ Pantham Nanaji 10 గంటలకి ఈ దీక్ష అనేది కాకినాడలో కూర్చున్నారు. సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ Prayaschitta Diksha చేయనున్నారు. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో 2 ప్రాయశ్చిత్త దీక్షలు జరుగుతున్నాయి. తిరుమల తిరుపతి కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదానికి సంబంధించి అక్కడ ఆయిల్ కల్తీ కలిసిందన్న విషయంలో శ్రీనివాసుని ఆగ్రహానికి ప్రజలు లోనవ్వకూడదు, ప్రజలకు సమస్యలు రాకూడదు, ఎటువంటి విపత్తులు రాకూడదని పవన్ కళ్యాణ్ ఒక పక్క ఈ Prayaschitta Diksha ఏకంగా 11 రోజులు చేస్తుంటే అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే దురుసుగా ప్రవర్తించి పొరపాటు అయిపోయింది నన్ను క్షమించండి అన్న మాదిరిగా కాకినాడ రూరల్కి సంబంధించిన ఎమ్మెల్యే Pantham Nanaji ప్రస్తుతం Prayaschitta Diksha కాకినాడలో తన నివాసంలో చేస్తున్న పరిస్థితి నెలకొంది. మరోపక్క ఈ సోషల్ మీడియాలో అయితే మాత్రం 2 రకాలుగా పోస్టులు వస్తున్న పరిస్థితి నెలకొంది. చూడాలి ముందు ముందుకు ఎలా ఉందో. మరి ప్రస్తుతం ఎమ్మెల్యే అయితే మాత్రం Prayaschitta దీక్షలో అయితే మాత్రం కాకినాడలో పాల్గొన్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కాకినాడలో ఇది పరిస్థితి. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.